క్రీస్తునందు ప్రియులారా, ఇందాక మంచి పాట విన్నారు కదండి. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి. భూమి మీద ధనికులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు. సామాన్యులనగా ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు. మరి మరి ఈ భూమి మీద అడుక్కు తినేవారు ఉన్నారు, మరి డబ్బులు ఉన్నవారు ఉన్నారు, డబ్బులు లేని వారు ఉన్నారు, పేదవారు ఉన్నారు, మరి ఇలాగా మంచి దర్జాగా జీవించే వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా ఒక రోజు చనిపోవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి తాగుబోతులు త్వరగా చనిపోతారు, ఆరోగ్యం గల వారు ఒక పది సంవత్సరాల తర్వాత చనిపోతారు. అందరూ ఎవరైనా సరే ఈ భూమి మీద చనిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చనిపోక ముందర సామాన్యులైనా సామంతులైనా ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి శ్రీ యేసు క్రీస్తు ప్రభు సువార్తమానం అనగా, సువార్త అనగా మంచి మాట, సువార్త అనగా రాజ్య సువార్త, సువార్త అనగా మంచి మాటలు విని పాపము నుండి విడుదల. ఆ పాపం నుండి విడుదల చేయాలంటే సర్వ మానవాళి కొరకు యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చాడండి. చాలా మందికి తెలుసు గాని శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవన్నీ మానవుడు కోరుకుంటున్నాడు. ఇవి కోరుకొని మానవుడు మరి చనిపోయి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్లిపోతున్నాడు. ఎవరు చూశారులే, మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడు రాజ్యానికి వెళ్లకుండా నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుందని మరి వారు తెలియకనే, తెలిసి కూడా కొందరు, తెలియక కొందరు ఇలాగా చేస్తున్నారు. ఓ సోదరి సోదరులారా, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి కారణం ఒకటి ఉంది. సామాన్యులైనా, సామంతులైనా, ధనికులైనా, దరిద్రులైనా, మరి లోక నివాసులందరూ మరణించి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్లిపోతున్నారు. అది గ్రహించిన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూమి మీద సర్వ మానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే నిన్ను పరలోక రాజ్యం చేర్చడానికే. ఏంటంటే పరలోక రాజ్యం ఉంది, కానీ అది తెలియదు. ఈ శరీరానికి ఏం కావాలి? తినాలి, తాగాలి, ఆ ధరించుకోవాలి. మరి ఇలా చేయాలని దేవుని వాక్యం చెప్పడం లేదు, కానీ శరీరం చెప్తుంది. శరీరానికి కావాల్సిన సుఖ సంతోషాలు, కానీ అది అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఆ సుఖం ఉండదు మానవునికి. ఒక రోజు మనిషి చనిపోయి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. అది గ్రహించిన దేవుడు పరమ పరముందున్న యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి కోసము ఆయన సామాన్యమైన మానవుడుగా కన్యమరియ గర్భంలో జన్మించి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఈ భూమి మీద కుంటోళ్లను, గుడ్డోళ్లను, మూగలను, చెవిటోళ్లను, చనిపోయిన వారిని అనేకులు బాగు చేసిన మహనీయుడు, కాలానికి శకానికి యుగ పురుషుడు, మహాపురుషుడు, అటువంటి అటువంటి నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు మానవులను రక్షించుటకు ఈ భూమి మీద వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చాడని రాయబడింది.
పాప స్థితిలో ఉన్న మానవునికి నువ్వు సామాన్యుడివైనా, నువ్వు దరిద్రుడివైనా, నువ్వు అందగాడివైనా, నువ్వు ఆటగాడివైనా, నువ్వు పోటగాడివైనా, నువ్వు మాటగాడివైనా నీకు మరి పాపివే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పాపిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమికి వచ్చాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, అన్నగారు చూడండి, మరి అందంలో ఎంత బాగా చూసుకుంటున్నాడు, మంచి కలర్ కొట్టాడు. మరి అందంగా ఉండాలని అందంగా ఉండాలని మంచి మీసాలు పెట్టాడు, మంచిగా కలర్ కొట్టాడు. మరి ఆ తర్వాత ఈ అందం ఎన్నాళ్ళు ఉంటుంది? రాసిన రంగు రాలిపోతుంది. రాసిన రంగు ఉంటుందా పెద్దన్న? పెద్దన్న రంగు ఉంటుందా? ఉండదు. రాసిన రంగు రాలిపోతుంది, వేసిన వేషం ఊడిపోతుంది, బ్రతుకు బయటపడిపోతుంది. ఒకరోజు దేవుని తీర్పులో మనిషి నిలబడిపోతాడు. ఈ రంగు ఎలా మరి కారిపోతుందో, ఈ బ్రతుకు ఎలా ముగిసిపోతుందో, ఒకరోజు మనము కూడా తీర్పు దినమందు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు మన బ్రతుకులన్నీ బయటికి బాగా వచ్చిన తర్వాత నరకం ఉంది, అగ్ని గుండం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ అమ్మ, చెల్లి, అక్క, తమ్ముడా, ఒక మాట రెండు మాట విను. యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో నీ ఒప్పుకుంటే నిత్య జీవములో వెళ్ళిపోతావు, అంతే కదా? ప్రభువా చెప్పమని, ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు నాయనా, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా ఎన్నో పాపాలు చేశాను.
ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. నాయనా, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా ఎన్నో పాపాలు చేశాను.
నన్ను కాపాడు కాపాడుటకు నీవు శిలువ మరణం పొందావు, నీ రక్తము కార్చావు, నీవు సమాధి చేయబడ్డావు, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన సజీవుడా,
నన్ను నన్ను కాపాడుతూ శిలువ నీ రక్తం కార్చావు, నీ సమాధి మూడో రోజున నీకే
నీకే స్తోత్రం. నన్ను క్షమించు, నన్ను కాపాడు, నా కుటుంబాన్ని దీవించు నాయనా, నీ పరలోక రాజ్యం నాకు దయచేయము. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మరి పాపములు ఒప్పుకోవాలి, పరలోక రాజ్యం చేరాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతాం. Thank you, God bless you అన్న. మరి ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. ఈ లోకము ఇక తాగుతున్నావేమో విడిచిపెట్టు, బీడీలు, గోవా, గుట్కా, తంబాకు, మందు ఇవన్నీ విడిచిపెట్టి ప్రభువా నా కొరకు నీవు రక్తం కార్చావు, మరణించావు, నా కుటుంబాన్ని దీవించమని అడిగితే నిన్ను దేవుడు పరలోక రాజ్యం ఇస్తాడు. ఓకే, thank you. ఇప్పుడు రాసిన నీవు రంగు ఎన్నాళ్ళు ఉంటది? ఒక నెల. మహా అంటే రెండు సార్లు షాంపేస్తే తుర్రను కారిపోతాది. అలాగే మన జీవితాలు కూడా చేసిన ప్రతి పాపం యేసుక్రీస్తు ఎదుట మనం నిలబడినప్పుడు మనము మనం మంచోళ్ళం అనుకుంటాం, కానీ ఏమి సమాజంలో మంచోళ్ళం అనిపించుకుంటాం, కానీ క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం మంచోళ్ళంగా ఉండం. కానీ దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావు, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతావు. Thank you, God bless you. నీ కుటుంబాన్ని దీవించుకో, మరి నీ కుటుంబాన్ని రక్షించుకో. ప్రభువా నాకు ఈ రోజు మంచి మాటలు ఇచ్చావు నాయన, నా మనసు మార్చు, నా హృదయం మార్చు అని ప్రభు వైపు చూడు. మరి యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడుగా అంగీకరిస్తే నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం. Thank you, God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. రైట్.
మరి పెద్దనా, ఓకే, thank you.